ఇప్పుడు పెళ్ళి లేదా ఏదైనా ఫంక్షన్ అయితే ధరిస్తున్నారు, ఫుల్ జ్యువెలరీ వేసుకుంటున్నారు. ఎవరి దగ్గర అంతంత స్తోమత ఉండదు, అంటే మొత్తం బంగారం వేసుకునే అంత స్తోమత, అవన్నీ ఏదో లేదా అంటే 1 గ్రామ్ గోల్డ్ అని చెప్పేసి, లేదా ఇనుముతో తయారు చేసినవి కూడా కొన్ని ఉంటున్నాయి. అవన్నీ ధరించడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా ఎక్కువ అవుతుందా?
100% అవుతుంది. ఎందుకంటే
మరి ధరించుకో అంటే అలా చక్కగా అలంకరణ కావాలని ఎవరికైనా ఉంటుంది కదా.
ఇప్పుడు పూర్వకాలం ఏంటంటే బంగారంలో ఉన్నటువంటి ఎనర్జీ ఏముంటుందంటే బంగారానికి రోగ నిరోధక శక్తి ఉంటుందని చెప్పేసి శాస్త్రవచనం. అంటే బంగారము వేసుకోవడం వలన ఇప్పుడు దేవుళ్ళకందరికీ కూడా బంగారు ఆభరణాలు ధరించినట్లు, ఇప్పుడు ఉదాహరణకి వెంకటేశ్వర స్వామి ఉన్నారు సాక్షాత్తు. ఆ వెంకటేశ్వర స్వామికి ఎన్ని ఆభరణాలు ఉంటాయి? చాలా ఆభరణాలు ఉంటాయి. అంటే సాక్షాత్తు భగవంతుడే ధరిస్తున్నటువంటి దాన్ని మనం భగవంతుని యొక్క భక్తులం, భగవంతుడు ఆచరించింది మనం ఆచరించాలి. కాబట్టి భగవంతుడికి సమర్పిస్తున్నటువంటి ఆభరణాలు మనం కూడా మన శక్తి కొలది మనం ఎంతో కొంత ధరించాలి కదా. ధరించడం వల్ల ఏమవుతుంది? ఇప్పుడు మనకి ఉదాహరణకి వడ్డానం పెట్టుకుంటున్నాం, నడుముకు ఉన్నటువంటి దోషాలు తీసేస్తుంది ఆ బంగారం. అంటే బంగారంలో రోగ నిరోధక శక్తి ఉందని చెప్పాను కదా, నడుముకు ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవి పోతాయి. తర్వాత కంఠానికి ఆభరణాలు ధరిస్తున్నాం, కంఠానికి సంబంధించినటువంటి దోషాలు పోతాయి. ఏంటిది ఈ మధ్యన థైరాయిడ్ అని, థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అని, థైరాయిడ్తో కూడా ఈ సంతానం కలగకపోవడం, ఇట్లా రకరకాల మన అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు రెగ్యులర్గా కొంతమందికి సైనస్ ప్రాబ్లం ఉండడము, చెవు వినికిడి తగ్గడము, చెవు గుట్టించడంలో అంతరార్థం అవే అనమాట. ఇప్పుడు చిన్నప్పుడు ఎందుకు చెవులు గుట్టిస్తామంటే చెవుకున్నటువంటి దోషాలు పోవడానికి అక్కడ నిక్షిప్తం, బంగారం నిక్షిప్తం చేసి పెడతారా, అలాగే ఉంటాయి పోగులు.
చెవులకి సో అలంకరణ కోసం అని కాదు ఇవి, అవన్నీ ప్రత్యేకంగా.
కాబట్టి అలంకార కోసం ఎలా అవుతుంది చెప్పండి? కర్ణవేదన ఎందుకు చేస్తున్నాం మనము సంస్కారాలలో? షోడశ సంస్కారంలో కర్ణవేదన అనేది ఒక సంస్కారం. కర్ణవేదన అంటే ఏంటి? చెవులు కుట్టించడము. అంటే ఒక వయసు రాగానే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇద్దరికి కూడా కుట్టిస్తారు, ఆడవాళ్ళని ముఖ్యం కాదు అక్కడ. అంటే ఎవరికైనా దోషం ఉంటుంది కదా. కాబట్టి కొన్ని నియమితంగా అందరికీ చేసేటివి ఉంటాయి, కొన్ని ప్రత్యేకంగా మహిళలకు చేసేటివి ఉంటాయి. ఇప్పుడు ఆ అబ్బాయికైనా అమ్మాయికైనా చెవులు కుట్టించవచ్చు. ఆ కర్ణవేద సంస్కారం ఎందుకు చేస్తామంటే చెవులు వినిపించడం అనేది అందరికీ అవసరమేగా. కాబట్టి పుట్టినప్పుడు ఏదైనా చెవులకు సంబంధించినటువంటి దాంట్లో దోషాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోవడానికి చెవులు కుట్టించేసి ఆ బంగారాన్ని పెడతాం, అందులో ఉన్న రోగాన్ని బయటికి పంపించడానికి.
అయితే కొంతమంది చెప్పండి
కొంతమంది అలా చెవులు కుట్టించుకున్న వాళ్ళకి చెవులు వినిపించిన వాళ్ళు కూడా ఉన్నారు, పిల్లలు కొంతమంది కనిపిస్తుంటారు. అదొక కారణమై ఉంటుందని నేను భావిస్తున్నాను అనమాట.
అయితే అదే శాస్త్రి గారు, ఇప్పుడు చెప్పండి, చాలామంది అమ్మాయిలు బయట దొరికే వస్తువులు ఇనుపవి లేకపోతే ప్లాస్టిక్వి ఇంకేవో అంటే రాగి ఇటువంటి వాటన్నిటికీ కోటింగ్ వేసి అంటే కంప్లీట్ మంచి అంటే అందంగా కనబడేలాగా తయారు చేస్తున్నారు ఆర్నమెంట్స్ అని. ఇవన్నీ ధరించటం వల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంకా
100కు 200% వస్తుంది. ఇప్పుడు తయారయ్యేటటువంటి ప్రతి ఒక్కటి కూడా ప్లాస్టిక్తో, ఇనుముతో రకరకాల వేస్టేజ్ మెటీరియల్తోని ఇవన్నీ తయారు చేస్తున్నారు.
సో ధరించకుండా ఉండడమే బెటర్ ఇంకా.
అంటే అలాంటివి వేసుకునే దానికంటే కూడా వేసుకోకుండా ఉండడం మంచిది అని నా అభిప్రాయం. ఎందుకంటే నేను సైంటిఫిక్గా అనేకమైనటువంటి వాటి మీద పరిశోధన చేస్తున్నాను. ఏ వస్తువులో ఏ నెగిటివ్ ఎనర్జీ ఉందో ఎవరికి తెలియదు. నేను ఒక్కో ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మదీనాగూడలో, హైదరాబాద్లో, తర్వాత అమీర్పేటలో ఇద్దరు మహిళలు జరిగినటువంటి ఒక సంఘటన చెప్తాను. ఇంకొకరు గోపన్పల్లిలో ముగ్గురు మహిళల విషయం చెప్తాను. ఒకరికేమో ఒక తావెద వేసుకున్నారు, తాయితు వేసుకున్నారు.
తాయితో
దాంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండడం వలన ఆమెకు నిద్ర పట్టట్లేదు.
ఎందుకు? మంచి జరగాలని తాయితీ వేసుకుంటుంది కదా.
అదే కదా, అందులో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వలన ఆమెకు నిద్ర పట్టట్లేదు. అది తీసేసిన తర్వాత నిద్ర పడుతుందని చెప్పేసి ఆమె చెప్పేసింది మళ్ళీ.
ఓకే.
అలాగే మదీనగూడలో ఉన్నటువంటి ఆమెకి ఏంటంటే ఆమెకి విపరీతమైనటువంటి తలనొప్పి ఒక సంవత్సరం పాటు సుమారుగా. వాళ్ళ భర్త నాకు మా శ్రీమతికి కొంచెం తలనొప్పి వస్తుంది పంతులు గారు ఒకసారి చూడండి అంటే నేను చూడడం జరిగింది. ఆర్ఎస్ గారితో చెక్ చేశాను. మనతో ఆ పాయింట్స్ ఉంటాయి అనమాట, నెగిటివ్ ఏ దాంట్లో ఉంది, ఏ ఏ ఆభరణాలు ఉంది అని చెప్పి చెక్ చేస్తే చెవుకు పెట్టుకున్నటువంటి కమ్మలో ఉంది. అది కూడా రోల్డ్ గోల్డ్ అనమాట. ఈ 1 గ్రామ్ గోల్డ్ అమ్ముతారు కదా, అది తీసి అందులో నెగిటివ్ ఎనర్జీ ఉందని చెప్పి చెక్ చేశాను. చెక్ చేసిన తర్వాత అది తీసేయడం వలన వితిన్ 1-2 డేస్లో ఆమెకు తలనొప్పి తగ్గిపోయింది. ఇప్పటి వరకు కూడా ఆమె నన్ను పూర్తిగా నమ్ముకొని చాలామందిని పంపిస్తుంది నా దగ్గరికి. శాస్త్రి గారు అంటే చాలా బాగా చూస్తారు అని చెప్పేసి ఆమె ఉద్యోగం చేస్తుంది. ఆ ఉద్యోగంలోని కొలీగ్స్ అందరు చెప్పి ఒక 10 మందిని పంపించుంటాను అదే సుమారుగా. అలాగా మనం చేసేటటువంటిది జెన్యున్ అయితే ఆటోమేటిక్గా వాళ్ళ కస్టమర్స్ ఆటోమేటిక్గా వస్తుంటారు అన్నమాట.